నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. పరకామణి చోరీ కేసుకు సంబంధించి టీటీడీ మాజీ భూమన కరుణాకర్ రెడ్డి విచారణకైతే హాజరయ్యారు. హాజరైన క్రమంలో అంటే పోలీసు అధికారులు ఏం క్వశ్చన్లు అడిగారు, తను ఏమి సమాధానం చెప్పాడు, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్న సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, పరకామణి చోరీ కేసుకు సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డి విచారణకైతే హాజరయ్యాడు. హాజరైన క్రమంలో ఏ ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదని మనకు వస్తుంది ఈ వార్త. అయితే ముఖ్యంగా మనకి ఇక్కడ ఒకటి చూ వెలుగులోకి వస్తుంది ఏంటంటే, సతీష్ కుమార్ అనుమానాస్పద మృతి చెందింది మనకు అందరికీ తెలిసిందే. అయితే వాళ్ళు వైసీపీ వాళ్ళేమో ఇది ఆత్మహత్యగా వాళ్ళు భావిస్తున్నారు. అసలు ఎలా చూడాలి మేడం దీన్ని?
భూమన కరుణాకర్ రెడ్డి గారిని విచారణకు పిలిచారు పరకామణి కేసులో. పరకామణి కేసు మీకు తెలుసు ఏం జరిగిందో. సతీష్ కుమార్ హత్య జరిగితే, అది హత్యగానే తేల్చారు కాబట్టి మన హత్య అనొచ్చేమో. హత్య జరిగితే తొందరపడి భూమన కరుణాకర్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇది ఆత్మహత్య అని చెప్పేశాడు. అంటే ఇక్కడ చాలా అంశాలు తెర మీదకి వస్తాయి మనకి. ఒక రైల్వే ఉద్యోగిగా ఉన్న సతీష్ కుమారు రైలు కింద పడి చావటమైంది. తర్వాత ఎంతో ధైర్యవంతుడు ఆయన. మీకు ఎలా తెలుసండి అని మీరు అడగచ్చు, నాకు ఆయన ఎవరో తెలియదు. కానీ సతీష్ కుమార్ ధైర్యవంతుడని నేను ఎలా చెప్తున్నానంటే, పరకామణి కేసులో ఆ రవి కుమార్ అనే అతను విదేశీ కరెన్సీని నొక్కేస్తున్నాడు అనే విషయాన్ని వైసీపీ హయాంలో, అది కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో, అది కూడా yv subbareddy టీటీడీ చైర్మన్గా పనిచేసినప్పుడు ఆయన బయట పెట్టగలిగాడంటే ఆయన ఎంత గుండె నిబ్బరం ఉంటే ఆ పని చేస్తారు. సరే, ఏమైతే అవుతుంది, మన డ్యూటీ మనం చెయ్యాలి అనుకున్నాడు ఒక సిన్సియర్ ఆఫీసర్గా. ఆ తర్వాత ఆయన సిన్సియారిటీ కావచ్చు, ఆయన ధైర్యం కావచ్చు, మళ్ళా ఎప్పుడు ప్రూవ్ అయిందంటే, ఎప్పుడైతే ఆ రవికుమార్ని ఈ సతీష్ కుమార్ని ఇద్దరిని లోక్ అదాలత్లో భూమన కరుణాకర్ రెడ్డి తీసుకెళ్ళి వాళ్ళిద్దరి మధ్య ఒక అగ్రిమెంట్ చేసి, టేబుల్ అగ్రిమెంట్ అంట చేసి, వాళ్ళిద్దరి మధ్య రాజీ కుదిర్చి పద్నాలుగు పాయింట్ ఐదు కోట్లు రవికుమార్ భార్య పేరుటున్న మద్రాసులో ఉన్న ఆస్తుల్ని స్వామివారి పేర రాయించి గిఫ్ట్ డీడ్ కింద చేశాక కూడా సతీష్ కుమార్ అంతరాత్మ ఒప్పుకోక ఆయన కదా ఫిర్యాదు చేశాడు. మరి ఆయనకి ఆయన ఎందుకు ఆత్మహత్య చేసుకుంటాడు? అంత పిరికివాడా?
అవును, కాదు.
ఒక జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి సిద్ధమైన ఒక పెద్ద మనిషి, ఒక వైసీపీ ప్రభుత్వాన్ని ఎదుర్కోగలగడానికి సిద్ధపడ్డ వ్యక్తి, ఒక వైవి సుబ్బారెడ్డిని సొంత బాబాయిని ఎదుర్కోవడానికి నిలబడ్డ వ్యక్తి, ఒక మామ వరుస అవుతాడేమో భూమన, నాకు తెలియదు కరెక్ట్ రిలేషన్. అటువంటి భూమన కరుణాకర్ రెడ్డికి ఎదురు నిలిచే ఆయన ఒక కేసు పెట్టిన వ్యక్తి పిరికివాడా? ఆత్మహత్య చేసుకుంటాడా? అతనికి ఏమైనా కష్టాలు ఉన్నాయా? కుటుంబ కష్టాలు కూడా లేవుట. అంటే నేను అనేది ఏంటంటే, మీరు ఎట్లా తొందరపడి సమాధానం ఇస్తారు, లేదు తొందరపడి ఒక స్టేట్మెంట్ ఇస్తారు భూమన కరుణాకర్ రెడ్డి గారు అని ఇవాళ విచారణలో వాళ్ళు ప్రశ్నించారు పిలిచినప్పుడు. ఆయన ఏమన్నాడు, వెళ్ళేటప్పుడు నిజాయితీ గల అధికారులు వీళ్ళందరూ, అందుకే నేను వెళ్తున్నానని ఉల్లాసంగా వెళ్ళాడు. వచ్చేటప్పుడు ఎంత వ్యంగ్యంగా మాట్లాడాడంటే ప్రెస్ ముందు, విలేకరుల ముందు, నైలు నదిలో ఎన్ని మొసళ్ళు ఉన్నాయని అడిగారు, నాకెలా తెలుస్తుంది? ఈరోజు పడ్డ వర్షంలో ఎన్ని చినుకులు కురిశాయని అడిగారు, నాకు ఎలా తెలుస్తుంది? ఈ వారం పది రోజుల్లో ఎంతమంది తలనీలాలు ఇచ్చారు, ఎన్ని కిలోలని అడిగారు, నాకు ఎలా తెలుస్తుంది అని ఎంత సర్కాస్టిక్గా మాట్లాడారంటే ఆయన, మీకు ఆ సర్కాజం ఆయన పది ప్రతి పదంలోనూ మీకు వెళ్ళి విరిసింది. మీరు తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి దగ్గర, వెంకటేశ్వర స్వామికి చెందిన టీటీడీకి మీరు చైర్మన్గా పనిచేశారు. ఒకసారి కాదు, రెండుసార్లు చేశారు. చేసిన మీరు ఒక క్రిస్టియన్ అయ్యుండి స్వామివారి సొమ్ము ఈ రకంగా దొంగతనం జరిగితే వంద కోట్ల దాకా చోరీ అయిందంటే మీరు పద్నాలుగు పాయింట్ ఐదు కోట్లు ఎట్లా ఇప్పించారు స్వామివారికి? ఇంకొకటి ఇక్కడ ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే, తొమ్మిది వందల డెబ్బై డాలర్లు పట్టుకున్నాడు ఆ రోజు సతీష్ కుమార్ పట్టుకున్న రోజు. ఆ రవికుమార్ తొమ్మిది వందల డెబ్బై డాలర్లు మాత్రమే చోరీ చేశాడు, గుర్తుపెట్టుకోండి. మరి తొమ్మిది వందల డెబ్బై డాలర్లకి పద్నాలుగు పాయింట్ ఐదు కోట్లు ఎట్లా మీరు రాయిస్తారు gift deed? You got my point? అంటే ఎన్ని వందల కోట్లు నొక్కేశారు మీరు. అది నొక్కేశారు కాబట్టి పద్నాలుగు పాయింట్ ఐదు కోట్లు వడ్డీ కాసుల వాడికి వడ్డీగా మీరు గిఫ్ట్ డీడ్ రాయించారు, అంతే కదా. మీరు తార్కికంగా ఆలోచిస్తే వచ్చే ఆన్సర్ ఇదే. కాబట్టి ఇవాళ ఆయన చెప్పిన మొసళ్ళు ఎవరు? పరకామణి కేసులో దొంగతనం చేసిన వాళ్ళు. ఆయన చెప్పిన చినుకులేంటి? ఎంత డబ్బు తినేశారని, ఎన్ని తలనీలాలు ఇచ్చారు అంటే మీరు ఎంతమందిని తప్పించారు.
అవును
మీకు అర్థమైందా? మీరు అట్లా తీసుకోండి. తీసుకుంటే కేసు మొత్తం అవగతం అవుతుంది. అంటే భూమన కరుణాకర్ రెడ్డి ఎందుకు గిఫ్ట్ డీడ్ రాయించాడో చెప్పలేదు, ఎన్ని వందల కోట్లు తినేశారో చెప్పలేదు, చెప్పడు కూడా.
అవును.
మూడోది, ఎవరెవరిని తప్పించాడు లేకపోతే ఎవరెవరు తిన్నారో కూడా చెప్పడు. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? భూమన కరుణాకర్ రెడ్డి నిన్నను మూర్తీభవించిన వ్యంగ్యం.
తప్పదు కాబట్టి విచారణకు వచ్చాడు ఆయన. అరగంట కూడా లేడు అక్కడ.
మేడం, ఈ parakamani case ఒక పక్క అయితే దాంట్లో సమాధానం ఏది చెప్పలేదు. మరి సతీష్ కుమార్ హత్య గురించి కూడా అడిగినా కూడా పోలీస్ అధికారులు దానికి కూడా సమాధానం.
కరెక్ట్. నిన్న సతీష్ కుమార్ది ఆత్మహత్యను మీరు ఎలా చెప్పగలిగారు అంటే దానికి ఆన్సర్ ఇవ్వలేదు.
ఎస్
ఎందుకంటే అది హత్య కాబట్టి, హత్యని వీళ్ళు ఆత్మహత్యగా చిత్రీకరించారు కాబట్టి అసలు నీకు సంబంధం లేకుండా, అంటే సంబంధం లేకుండా అంటే సతీష్ కుమార్తో సంబంధం ఉంది, కానీ అది ఆత్మహత్య హత్య అనేది నీకెట్లా సంబంధం, నీకు అసలు ఎలా తెలుసు, నీకు అసలు ఏంటి సంబంధం, నువ్వేం చేయాలి అసలు? పోలీస్ స్టేట్మెంట్ వచ్చాక నువ్వు దాని మీద ఒక వివరణ ఇవ్వాలి తప్ప ముందుగా మీరే ఒక స్టేట్మెంట్ ఎలా ఇచ్చేస్తారు భూమన గారు అంటే చేయించినట్టే అర్థంగా. ఇప్పుడు చేయించిన వాడు ఎవడో మీకు కూడా అర్థమైంది. అంటే నేను దొంగతనం చేస్తాను, లేదు నేను దొంగతనం చేయిస్తాను, లేదు నేను చంపిస్తాను, నేను ఆత్మహత్యగా చిత్రీకరిస్తాను, కానీ మీరు నైలు నదిలో మొసళ్ళని ఎన్నని అడక్కండి, ఈరోజు కురిసిన వర్షంలో ఎన్ని చినుకులు పడ్డాయో అడక్కండి, ఈ వారం పది రోజుల్లో ఎంతమంది తలనీలాలు ఇచ్చారు, ఎన్ని కిలోలు వచ్చిందని నన్ను అడక్కండి. అంటే ఈ కేసుకు సంబంధించి మీరు ఏ వివరాలు నన్ను అడక్కండి. నేను అది గిఫ్ట్ డీడ్ ఎందుకు రాయించాను, అది టేబుల్ డీల్ ఎందుకు చేశాను, లేదంటే నేను వీళ్ళిద్దరి మధ్య ఎందుకు సయోధ్య కుదిర్చాను, లేదు సతీష్ని ఎవరు చంపేశారో ఎందుకు చెప్తాను అంటున్నాడు ఆయన. అర్థమైందా? సో ఆయనే ప్రశ్న ఇస్తున్నాడు, ఆయనే ఆన్సర్ ఇచ్చాడు, కానీ కావలసిన ఆన్సర్లు మాత్రం అక్కడ విచారణలో చెప్పలేదు.
మరి మరొకసారి పిలిచే అవకాశం ఉందంటారు? మరి ఇప్పటికి ఇంకా కేసులు ఏం తేలలేదు.
ఖచ్చితంగా పిలుస్తారు. వాళ్ళ దగ్గర మొత్తం ఈ కేసుకు సంబంధించిన వివరాలు ఉన్నాయండి. సతీష్ కుమార్ ఎలా మరణించాడు అన్న దాని మీద కూడా ఒక క్లారిటీ ఉంది వాళ్ళ దగ్గర. అందుకనే కదా రవికుమార్కి రక్షణ ఇవ్వాలని చెప్పారు. అండ్ ఇంకో ముఖ్య విషయం ఏంటంటే రవికుమార్ ప్రస్తావన తేలేదు ఆయన. రవికుమార్ ఎక్కడున్నాడు, రవికుమార్ కుటుంబం ఎక్కడుందన్న అంశాలు ఏమి బయటికి రాలేదు. కాబట్టి వెయిట్ చేసి చూద్దాం ఏం జరుగుతుందో.
Thank you madam.
Thank you అండి.